తక్షణమే 5,000 కోట్లు విడుదల చేయాలి, బకాయిల్లో 50% చెల్లించాల్సిందే, అంతవరకు కాలేజీలకు తాళాలే. ఎస్, ఇది తెలంగాణలో బంద్ బాట పట్టిన ప్రైవేట్ కాలేజీల డిమాండ్. అంతేకాదు, ఇవాళ నుంచి ఎగ్జామ్స్ ని కూడా బహిష్కరిస్తున్నట్టుగా ప్రకటించాయి యాజమాన్యాలు.
ఫీజు బకాయిల విషయంలో తమ డిమాండ్లపై రాజీ పడే ప్రసక్తే లేదని స్పష్టం చేశాయి తెలంగాణ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యాలు. ముందు ప్రకటించినట్టుగానే బంద్ కొనసాగుతుందని స్పష్టం చేశారు ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థల చైర్మన్ రమేష్ బాబు. బకాయిల్లో 50% చెల్లించే వరకు సమ్మె కొనసాగించాలని నిర్ణయించామన్నారు. అలాగే ఎగ్జామ్స్ కూడా బహిష్కరిస్తున్నట్టు ప్రకటించారు.
కన్నీళ్లు తప్ప కళాశాలల్లో ఏమీ లేదు. ఇటువంటి పరిస్థితులలో ప్రభుత్వం దయతలిచి మాకు ఇవ్వమని మేము అడిగితే మీకు ఇవ్వడం తర్వాత అని చెప్పేసి విజిలెన్స్ ఇన్స్పెక్షన్స్ ఏదైతే చేశారో అది అత్యంత క్రూరమైనటువంటి ఆలోచన. ప్రభుత్వం పెద్దన్నలాగా వ్యవహరించేది పోయేసి ఒక డిక్టేటరిజంతో ఒక కళాశాలను భయభ్రాంతులకు ఏదైతే గురి చేస్తున్నాయో దానివల్ల ప్రభుత్వానికే నష్టం తప్ప కళాశాలకు ఏముండదు. కళాశాలలు ఈరోజు 3వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అనేది చేశాము. ఆ ఇంటర్నల్ ఎగ్జామినేషన్స్ అన్ని కళాశాలలు ఆల్రెడీ పోస్ట్పోన్ చేశాయి. కళాశాలల్లో అన్ని తాళాలు ఉంటాయి.
ఈ నెల 8న కాలేజీల సిబ్బందితో హైదరాబాద్లో సభ, ఆపై 10 లక్షల మంది విద్యార్థులతో చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహిస్తామన్నారు.
ప్రభుత్వానికి దగ్గరగా వస్తే కనీసం అర్థమవుతుందని చెప్పేసి హైదరాబాద్లో మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం. 11th రోజు ఆర్ 10th రోజు ఏదైతే ఉందో 10 లక్షల మంది విద్యార్థులతోనే హైదరాబాద్లో మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం.
దాదాపు అన్ని కాలేజీలు బంద్లో పాల్గొంటున్నాయన్నారు రమేష్ బాబు. కొన్ని కాలేజీలు అధికారుల వైఖరిపై సంచలన ఆరోపణలు చేశారు ఆయన.
విజిలెన్స్ ఇన్స్పెక్షన్స్ ఏదైతే అంటుందో మేము ఇప్పటికీ చెప్తాము, ఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ అధికారులు 4-5 కళాశాలలకు 400 కోట్లు ఎంత పర్సెంట్ కమిషన్ తీసుకొని ఏదైతే ఇచ్చారో మిగతా కళాశాలనంతా రోడ్ల మీద పెట్టి దాని మీద కూడా విజిలెన్స్ కమిషన్ జరగాలి ఇన్స్పెక్షన్ అని చెప్పేసి మేము అంటున్నాం. ఆ మిగతా కళాశాలకు పట్టింపు లేకుండా ఒక యూనిఫామ్ పాలసీ లేకుండా దొడ్డిదారున ఏ కళాశాలకు ఇచ్చాయో అటువంటి ఫ్రాడ్యులెంట్ జరిగినటువంటి ఆఫీసర్స్ను సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం బెదిరింపు ధోరణిలో వ్యవహరించడం సరికాదన్నారు రమేష్ బాబు. డిమాండ్ల సాధనలో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదన్నారు.